ఏమిటి ఈరోజు ఈయనంత డల్గా కనిపిస్తున్నాడు అని అనుకుంటున్నారు కదా.
Yes.
మరే నాకు బీరకాయ కూర అంటే ఇష్టం ఉండదండి.
ఆహా.
మరి మా ఆవిడ వల్ల నాకు బీరకాయ కూరే బాగా చేతావు, అదే చేస్తున్నానని చెప్పి చేస్తుంది.
దేవుడా.
నాకు ఇష్టం లేదు కదా, ఎందుకు బీరకాయ కూర చేస్తావని అంటే వినిపించుకోవట్లా.
Aha.
నేను చేసింది కిక్కురు మనకుండా నోరు మూసుకొని తినండి అని చెప్పి అన్నది.
Wow!
ఇష్టం లేని కూర, పైగా నోరు మూసుకొని తినమంటుంది. ఇది ఎలా సాధ్యం చెప్పండి? అదండి నా డల్లు, నా విచారకరమైన పరిస్థితికి కారణం. ఇలాంటి మరిన్ని మంచి నవ్వించే వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.